వీళ్ళు ఉంటారు కదా, మనం గొర్రెలు గొర్రెలు మేపుకునే వాళ్ళు, ఒంటెలు మేపుకునే వాళ్ళు, చాలామంది తెలుగు వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళను వారానికి ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళను ఇన్ ఇంటర్వ్యూ అంటే ఇంటర్వ్యూ అంటే వాళ్ళ జీవనం జీవనం ఎలా ఉంది, వాళ్ళు ఎలా ఎలా ఉంటారు ఇక్కడ, వాళ్ళ పరిస్థితి ఏంది, ఇవన్నీ తెలుసుకోవాలనిపిస్తుంది. అంటే ఎంతైతే అంత, ఎంతమందిని వీలైతే అంతమందిని వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకోవాలనిపిస్తుంది. చూద్దాం, భవిష్యత్తులో చేయగలుగుతానేమో. ఈరోజు అయితే ఎక్కడున్నామంటే కళ్ళి కదా కళ్ళి తోవిలు అయ్యవా. ఈరోజు అయితే ఎక్కడున్నామంటే సిటీకి దూరంగా, అంటే దాదాపు నూరు కిలోమీటర్ దూరంలో మొత్తం చుట్టూ చూడండి అంతా ఎడారి, మొత్తం అంతా అంతా ఎడారే కంప్లీట్గా. సిటీకి నూరు కిలోమీటర్ దూరంలో ఎక్కడో ఉన్నాం, అబ్దల్లి ప్రాంతము. అక్కడికి వెళ్ళేసి కంపెనీ డెలివరీ ఉంటే ఇచ్చేసి నేను మా కంపెనీ మా కంపెనీ అతను ఇంకొక అతను ఇద్దరం వెళ్ళాము, వస్తున్నాము. చక్కెర ఎంత అవ్వాలి
لا، اضغط هنا بس يسكر. يلا again.
మొత్తం చూడండి, మొత్తం అంతా ఎడారి కంప్లీట్గా. ఈ రోడ్డు ఇలానే నేరుగా వెళ్తే జాబర్ బ్రిడ్జ్ వస్తుంది. అంటే నేను షార్ట్ కట్లో వస్తున్నాను, మెయిన్ రోడ్ కాకుండా అబ్దుల్లి ప్రాంతం నుంచి షార్ట్ కట్లో వస్తున్నాను. ఇది ఈ రోడ్డు ఇలాగే నేరుగా వెళ్తే జాబర్ బ్రిడ్జ్ వచ్చేస్తుంది. ఆ బ్రిడ్జ్ కూడా మీకు టైం ల్యాప్స్లో పెట్టి చూపిస్తాను దాన్ని. ముప్పై కిలోమీటర్లు మొత్తం బ్రిడ్జి, అది టైం ల్యాప్స్లో పెట్టి చూపిస్తాను. చూడండి మొత్తం ఇసుకంతా చూడండి, ఎడారి ప్రాంతం కాబట్టి మొత్తం ఇసుకంతా రోడ్డు లేక వచ్చింది చూడండి. ఎక్కడ కూడా గాలి గాలి చూడు ఇసుక వస్తున్నది. అంతా ఎడారి మొత్తం కంప్లీట్గా ఒక యాభై అరవై కిలోమీటర్ల వరకు ఏమీ ఉండదు ఎడారి తప్ప, అంత ఇసుకే మొత్తం కంప్లీట్గా ఇసుక. అక్కడక్కడ పెట్రోల్ బావులు పెట్రోల్ బావులు ఉంటాయి అక్కడక్కడ, మొత్తం అంతా ఇసుకే. ఇంకా ఈ రోడ్డు అయితే బాగా బాగా నీట్గా కొత్తగా వేసి కొత్తగా వేసారంటే కొత్తగా చరవడే వేసి, కానీ నీ చాలా నీట్గా ఉంటుంది రోడ్డు కంప్లీట్గా. చాలా బాగా వెళ్ళడానికి అయితే బాగుంటుంది. ఇప్పుడు అటు సైడ్ మొత్తం చూడండి కంప్లీట్ ఎడారి అంతా, ఏం లేవు. మీకు కనుసూపు మేర ఎంత దూరం చూసినా అంత దూరం మొత్తం ఎడారి అంతే కంప్లీట్గా. గాలి లైట్గా గాలి ఉంది, అందువలన ఇసుక వస్తున్నారు రోడ్డు మీద బాగా. చూడండి ఇసుక, ఈ ఇసుక అంతా ఇలా వచ్చేసి మొత్తం అంతా ఫుల్గా పక్కన రోడ్డు పక్కన ఫుల్గా తయారైపోతుంది మొత్తం అంతా. అబ్దల్లి అంటే ఖచ్చితంగా కువైట్ సిటీ నుంచి అబ్దల్లికి ఒక నూట నలభై కిలోమీటర్లు ఉంటుంది అనుకుంటా. అక్కడికి వెళ్ళి డెలివరీ ఉంటే ఇచ్చేసాము, ఇంకా రిటర్న్లో వస్తున్నాం. ఇప్పుడు పొద్దున మార్నింగ్ వెళ్ళాం, ఇప్పుడు దాదాపు రెండు కావస్తుంది టైము. కొంచెం ఎండ తగ్గింది కాబట్టి ఇప్పుడు కొంచెం వాతావరణం చల్లగా ఉంది.
ముందు పక్క అయితే ఇంకా పొలాలు అవన్నీ ఉండేటి, అక్కడ వీడియో తీయడానికి కుదరలేదు. అందుకని ఈ ఎడారి చూపిద్దామని మొత్తం కంప్లీట్ ఎడారి. ఇంకా అక్కడక్కడ ఈ ఈ గొర్రెలు మేపుకునే వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు. మొత్తం గొర్రెలు మేపుకునే వాళ్ళు, ఒంటెలు మేపుకునే వాళ్ళు వాళ్ళు ఉంటారు. వాళ్ళకి చిన్న చిన్న గుడారాలు వేసి, లేదంటే ఒక బండిలో వాళ్ళకు వాళ్ళకు సరిపోయే ఒక రూమ్ని ఏర్పాటు చేసి పెట్టుంటారు. అక్కడ దూరంగా కనిపిస్తుంది, అక్కడ అక్కడ నాలుగైదు ఉన్నాయి వాళ్ళు గొర్రెలు మేపుకునే వాళ్ళ గుడారాలు. నేనైతే పట్టుకోలేదు ఫోను, మా వాడు తీస్తున్నాడు మొత్తం అంతా, ఆడే తీస్తున్నాడు మొత్తం. నాతో పాటు వచ్చిన మా ఫ్రెండ్, అంటే మా కంపెనీలో పనిచేసే అతను, ఆడే తీస్తున్నాడు ఫోన్ మొత్తం. ఇటు సైడ్ అటు సైడ్ లాస్ట్ అక్కడ అటు సైడ్ ఉన్నాయి చూడండి, అవి బాగా మొత్తం అన్నీ వాళ్ళు గొర్రెలు మేపుకునే వాళ్ళకి. అటు సైడ్ గొర్రెలు ఒంటెలు మేపుకునే వాళ్ళకి. ఈ ముందు పక్క చూడండి, గాలికి మొత్తం ఇసుకంతా రోడ్లేకి వచ్చేసింది చూడు, మొత్తం అంతా రోడ్లేకి వచ్చేసింది ఇసుకంతా. ఇంకా ఇది మళ్ళీ వాళ్ళు వచ్చేసి క్లీన్ చేస్తారు, క్లీన్ చేసి పక్క దోయేస్తారు. అంటే గాలికి వస్తూనే ఉంటుంది ఇసుక రోడ్లలోకి, ఎందుకంటే మొత్తం ఎడారి కదా, కంప్లీట్గా ఎడారి ప్రాంతం కాబట్టి. ఇక్కడైతే చూడండి ఇంకా ఎక్కువ ఇసుక ముందు పక్క అది చూడండి, ఇసుక ఎంత వచ్చి పడింది ఇక్కడ గాలికి మొత్తం రోడ్లో. ఎటు చూసినా ఎడారి, కనుచూపు మేర వరకు ఎడారి తప్ప ఇంకేం అసలు చిన్న అంటే సిటీకి సంబంధించినటువంటి ఏమీ ఉండవు, మొత్తం అంత ఎడారి అంత కంప్లీట్గా. ఇక్కడి నుంచి అయితే బాగా క్లియర్గా కనిపిస్తుంది. మిన్ని లిఫ్ట్ మిన్ని. సో చూడండి మొత్తం అంతా <laughs> ఇదే ఇదైతే మొత్తం ఇసుకంతా చూడు, రోడ్లు మొత్తం అంతా రోడ్లోకి ఎంత వచ్చేసిందో, సగం రోడ్లోకి వచ్చేసింది ఇసుకంతా మొత్తం అంతా. అంటే ఇటు సైడే ఎక్కువ ఎడారి ఉంటుంది, అటు సైడ్ కూడా ఉంది, కానీ ఇటు సైడ్ ఇంక ఎక్కువ ఉంటుంది ఎడారి మొత్తం. ఇది ఇరాక్ సైడ్, కువైట్ అబ్దులి ప్రాంతం అంటే ఇరాక్ సైడ్ ఉండే ప్రాంతం ఇదంతా మొత్తం అంతా. అటు సైడ్ దూరంగా ఉన్నాయి. నాకు ఒక చిన్న అంటే కోరిక ఉంది, వీళ్ళు ఉంటారు కదా మనం గొర్రెలు గొర్రెలు మేపుకునే వాళ్ళు, ఒంటెలు మేపుకునే వాళ్ళు, చాలామంది తెలుగు వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళను వారానికి ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళను ఇన్ ఇంటర్వ్యూ అంటే ఇంటర్వ్యూ అంటే వాళ్ళ జీవనం జీవనం ఎలా ఉంది, వాళ్ళు ఎలా ఎలా ఉంటారు ఇక్కడ, వాళ్ళ పరిస్థితి ఏంది, ఇవన్నీ తెలుసుకోవాలనిపిస్తుంది. అంటే ఎన్ ఎంతైతే అంత, ఎంతమందిని వీలైతే అంతమందిని వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకోవాలనిపిస్తుంది. చూద్దాం భవిష్యత్తులో చేయగలుగుతానేమో. వారానికి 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 ఒకరినైనా, వారానికి అంటే నెలకు ఇద్దరినైనా అలా చేయగలుగుతాను, చూద్దాం, ట్రై చేద్దాం.
నా మైండ్లో అయితే అది ఉంది. ఇక్కడ అంటే మన తెలుగు వాళ్ళనే కాకుండా ఇండియా వాళ్ళు ఉంటారు, ఇంకా ఇతర దేశం వాళ్ళు ఉంటారు, బంగ్ బంగ్లాదేశ్ వాళ్ళు, మస్రీ వాళ్ళు, ఇంకా సుదాన్ వాళ్ళు, ఇథియోపియా వాళ్ళు, వీళ్ళందరూ ఉంటారు చాలామంది. అంటే వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుందంటే చాలా కష్టమైన విధానం. చలికాలం విపరీతమైన చలి ఉంటుంది, ఎండాకాలం విపరీతమైన ఎండ ఉంటుంది, రెండూ ఉంటాయి. అవి తట్టుకొని వాళ్ళు మాత్రం ఎలా ఉంటున్నారో ఏంటో అంటే అలవాటు అలవాటు పడతారు కాబట్టి ఇంకా ఏం చేయలేరు పాపము. ఒకసారి వచ్చిన తర్వాత తప్పనిసరిగా చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీరు అది తగ్ లైఫ్ చూసారు కదా సినిమా, అది ఒకటి రీసెంట్గా వచ్చింది, సౌదీలో సౌదీలో జరిగిందని. అలానే అలా అలా కూడా కొన్ని బలవంతంగా చేపించేటి ఉంటాయి కొన్ని. ఇంకా ఇంకా ఖచ్చితంగా వచ్చిన తర్వాత ఇంట్లో పరిస్థితులను బట్టి తప్పకుండా చేయాల్సిన పరిస్థితి అయితే కొన్నిసార్లు ఉంటుంది,
منطقة صحراوية.
చేయాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి అలా అలానే ఉండిపోతారు. అలాంటి వాళ్ళను వాళ్ళ జీవన విధానం అంటే వాళ్ళు ఇక్కడికి ఎప్పుడు వచ్చారు, ఎలాంటి కష్టాలు అనుభవిస్తున్నారు, వాటి గురించి తెలుసుకోవాలని ఉంది నాకు. చూద్దాం, ట్రై చేద్దాం, తప్పే లేదు. అంటే మనం తప్పుగా ఏం చేయలేం, కానీ వాళ్ళ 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 గురించి తెలుసుకోవడమే అంతే.